Comedian Suman Shetty Bigg Boss Telugu season nine కంటెస్టెంట్గా పాల్గొని ఎంతో బాగా ఆకట్టుకున్నారు. సినిమాల్లో తనదైన కామెడీతో నవ్వులు పూయించి ఎంతోమందికి అభిమాన హాస్యనటుడిగా మారారు. ఇప్పుడు బిగ్ బాస్ షోలో కూడా అదే తరహాలో నవ్వులు పూయించారు. బిగ్ బాస్ షోలో ఎంతోమంది హడావుడి చేస్తూ ఉంటారు, గొడవలకు దిగుతూ ఉంటారు, ఎంతో అల్లరి అరుపులు ఉంటాయి, రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తేనే రాణించగలుగుతామని అనుకుంటారు, అలా చేస్తేనే ఫోకస్ అవుతామని భావిస్తూ ఉంటారు. అలా చేసి తన ఒరిజినాలిటీని పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ suman shetty ఎప్పుడూ అలా బిహేవ్ చేయలేదు. తను ఒరిజినల్గానే ఉన్నాడు. బయట ఎలా ఉంటాడో హౌస్లో కూడా అలాగే బిహేవ్ చేశాడు. చెప్పాలంటే చాలా నిజాయితీగా ఆట ఆడాడు. రియల్ లైఫ్లో ఎలా ఉంటాడో అలాగే కనిపించాడు హౌస్లో. అదే ఆయన సక్సెస్కి కారణమని చెప్పొచ్చు. తన ఇన్నోసెంట్ని ప్రజలకు నచ్చింది, అందుకే ఆయనకు ఓటు వేశారు. పద్నాలుగు వారాలు హౌస్లో ఆయన అద్భుతంగా నడిచారు. నిజాయితీగా ఆయన పద్నాలుగు వారాలు తన ఆటతో ఆకట్టుకున్నారు. ఎప్పుడూ కూడా ఎలాంటి వివాదానికి వెళ్ళలేదు, గొడవలకి వెళ్ళలేదు. అయితే టాప్ ఫైవ్లో ఆయన ఉంటారని చాలామంది భావించారు. కానీ suman shetty ముందుగానే ఎలిమినేట్ అవ్వడం నిజంగా కొంత నిరాశ కలిగించింది ఆయన అభిమానులకి. టాప్ ఫైవ్లో ఉంటారనుకుంటే కొద్ది దూరంలోనే ఆయన బయటకు వచ్చారు. ఇక suman shetty సినిమాల్లో ఎంతో అద్భుతమైనటువంటి రెమ్యునరేషన్ సంపాదించుకున్నారు. చెప్పాలంటే హీరోలకి ఎంతటి రెమ్యునరేషన్ వచ్చేదో అలాంటి రెమ్యునరేషన్ మొదట్లో ఆయన కూడా అందుకునేవారు. ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి వచ్చి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇలాంటి సమయంలో బిగ్ బాస్ ఆయనకి ఎంత రెమ్యునరేషన్ ఇచ్చి ఉంటారనే దాని గురించి పెద్ద చర్చ జరుగుతోంది. పద్నాలుగు వారాలు అద్భుతమైన ఆటతో అలరించిన ఆయనకి వారానికి సుమారు మూడు లక్షల రూపాయల నుంచి రెండున్నర లక్షల మధ్య ఆయనకు రెమ్యునరేషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. యావరేజ్గా చూసుకున్న ఆయనకి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మధ్య ఆయనకు రెమ్యునరేషన్ అందుతున్నట్టు తెలుస్తోంది. సినిమా ఇండస్ట్రీలో ఎన్నో అద్భుతమైనటువంటి పాత్రలు చేశారు. సుమారు మూడు వందల సినిమాలో నటించారు ఆయన. అక్కడ వచ్చిన రెమ్యునరేషన్తో పోలిస్తే చాలా తక్కువ రెమ్యునరేషనే ఇక్కడ వచ్చింది. కానీ ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టడానికి, తనేంటో నిరూపించుకోవడానికి బిగ్ బాస్ హౌస్లోకి సీజన్ నైన్ ద్వారా వచ్చారు. పద్నాలుగు వారాలు తన ఆటతో ఆకట్టుకున్నారు. ఇప్పుడు చాలామంది దర్శక నిర్మాతలు ఆయనకు మరోసారి సినిమా అవకాశాలు ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. గొప్ప నటుడిగా మరింత పేరు సంపాదించుకున్నారు ఆయన. ఎలాంటి వివాదాలు లేకుండా, గొడవలు లేకుండా ఇంత అద్భుతంగా ఈ సీజన్లో ఆట ఆడింది suman shetty ఒక్కరే అంటూ కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికి అనేక భాషల్లో ఆయన సినిమాల్లో నటించారు. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫుల్ బిజీ అవుతారని ఆయన అభిమానులు కూడా భావిస్తూ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో.